వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలోని నివేదిత పాఠశాలలో వనమహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న కొత్తకోట ఎస్ఐ ఆనంద్ మాట్లాడుతూ దేశ విస్తీర్ణంలో 33% అడవుల విస్తీర్ణం ఉండాలని, రాను రాను ఇది తగ్గిపోతుందని అన్నారు. అడవుల వలన మానవాళికి ఎంతో ఉపయోగం ఉందని, ఆహారంతో పాటుగా ఆక్సిజన్ అందివ్వటంతో పాటు వర్షాలకు కారణమై వ్యవసాయ రంగానికి ఎంతో తోడ్పాటుగా ఉంటుందని వివరించారు. విద్యార్థులు తమ ఇంట్లో జరిగే ప్రతి పుట్టినరోజుకు ఒక మొక్క చొప్పున నాటడం ద్వారా వనాలను అభివృద్ధి చేయడంలో తమ వంతుగా భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. అనంతరం ప్రిన్సిపల్ మరియు ఉపాధ్యాయ బృందం విద్యార్థులు తల్లిదండ్రులకు మొక్కలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ చంద్రయ్య, కోఆర్డినేటర్లు స్వప్న, సుధా మరియు ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
Promote afforestation. So what is the meaning of deforestation? Forestation means what? Yes, we have to plant and grow the, take care of the plant. Coordinators to honor our chief guest with the felicitation to on the dais. Children, give them a big round of applause.
On earth that they need to be lead healthy and happy.
Madam, Principal sir to come onto the dais, please. Your sound is not hearable to me. I request all teachers, please come on to the dais. All teachers, come on to the dais.
ఏమ్రా నాకే చెప్పబడుతుంది.
Don't make noise. Please be silent.
కార్యక్రమం పిలిచి ఆహ్వానించినందుకు నాకు చాలా సంతోషం ఉంది. మరి ఇంత ఓపిక, ఇంత ఎంతూజియాజంగా వింటున్న మీ మన చిల్డ్రన్స్ చాలా వెరీ హ్యాపీ, చాలా సంతోషం ఉంది. యాక్చువల్గా నేను క్యాజువల్ వచ్చి వెళ్ళిపోతాను అనుకున్నా, కానీ వీళ్ళని చూసిన తర్వాత కాసేపు స్పెండ్ చేయాలనిపిస్తుంది. ఎంత యాక్టివ్ ఉన్నారంటే, ఎంత యాక్టివ్ నేను చూడలేదు పిల్లల్ని, చాలా యాక్టివ్ ఉన్నారు. వెరీ గుడ్ తమ్ముడు. మనం ఈరోజు వనమహోత్సవం ప్రోగ్రామ్ చేసుకుంటాము. మనకు వనమహోత్సవం అనేది ఎంత ఉండాలి మనకు ఇండియా వైడ్గా మన కంట్రీకి? ఎవరికైనా ఐడియా ఉందా? మనకు ల్యాండ్ ఉంది కదా, మనకు ఫారెస్ట్ ఎంత ఉండాలి తెలుసా? మనకు ల్యాండ్ ఎంత ఉందో ల్యాండ్లో మనకు 34% అనేది మనకు ఫారెస్ట్ ఉండాలి. అప్పుడే మనకు మన వాతావరణం బ్యాలెన్సింగ్ ఉంటుంది. కానీ మనం ఏం చేసిన ఎంత ఉంది మనకి ఇప్పుడు యాక్చువల్గా 100% ల్యాండ్ ఉంది అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్కూల్ గ్రౌండ్ 100% తీసుకుంటే దీంట్లో ఎంత ఉండాలి? 34% ఫారెస్ట్ ఉండాలి. అంటే 34% చెట్టకే వదిలేయాలి. మనం ఎంత ఉన్నా మనం ఇప్పుడు మనది కంట్రీ వైజ్గా 24% కవర్ అవుతుంది. ఎంత ఉంది మనకి? తక్కువ, ఆల్మోస్ట్ 10% లీస్ట్లో ఉన్నాం కంట్రీ వైడ్ చూస్తే. మరి స్టేట్ వైడ్ చూస్తే ఎంత ఉంది? తెలంగాణ ఎంత ఉంది? 33% ఉండాలి, సారీ 33% ఉండాలి. మన తెలంగాణ వచ్చేసరికి 24% ఉంది, ఆల్మోస్ట్ 9% ఇంకా తక్కువ ఉంది. దానికోసం మన గవర్నమెంట్ ప్రతి ఇయర్ ఈ వనమహోత్సవ ప్రోగ్రామ్ కింద చెట్లు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. రోడ్లు ఎంబడి, ఊర్లలో, గవర్నమెంట్ స్కూల్లో, గవర్నమెంట్ ఏరియాలలో చెట్లు, ఫారెస్ట్లో మనకు చెట్లు పంపిణీ కార్యక్రమం ప్రతి సంవత్సరం చేస్తుంది. దానివల్ల మనకు ప్రతి ఏటా ఇంక్రీజ్ అవుతుంది. ఇంకా కూడా మనము 33% అందుకోవాలంటే ఇంకా 9% ఇంక్రీజ్ అవ్వాలి. దానివల్ల ఏంటంటే మనకు మనం పెరిగే ఎన్వైర్న్మెంట్ ఆరోగ్యంగా ఉంటుంది, మనం ఆరోగ్యంగా ఉంటాము. మనకు దానివల్ల అన్ని జీవజాతులు బతుకుతాయి, ప్లస్ వర్షాలు పడతాయి టైంకు, మనం కూడా సుఖంగా ఉంటాం. 33% స్టేట్, 33% ఉండాల్సింది 24% స్టేట్ ఉంది. మరి వనపర్తి డిస్టిక్ ఎంత ఉంది? ఎవరికైనా ఐడియా ఉందా? వనపర్తి డిస్టిక్ చాలా తక్కువ ఉంది. మీరందరూ ఏం చేయాలి? చాలా తక్కువ. ఎంత ఉండొచ్చు తక్కువ అంటే? పిల్లలు చెప్పండి, ఎంత ఉండొచ్చు తక్కువ అంటే? మనకు 33% ఉండాలి. ఎంత ఉంది మనకు వనపర్తి ఫారెస్ట్ ఏరియా?
సూపర్ కాదు, 33% ఉంది ఉండాలి. ఇండియా వైజ్ గా మనకు మన గవర్నమెంట్ లెక్కల ప్రకారం 33% ఉండాలి ఫారెస్ట్. కానీ మన వరంగల్కి, సారీ వనపర్తికి 6.8 మాత్రమే ఉంది. ఆల్మోస్ట్ ఎక్కడో డౌన్ ఉన్నాం. మరి దీన్ని ఇంక్రీజ్ చేయాలంటే ఏం చేయాలి? మనం ఉంటాం, చెట్టు లేని మనం ఉండము. ప్రతిదీ భూమి మీద. భూమి అనేది మనిషి ఒక్క హక్కు కాదు, ప్రతి జీవిది, ప్రతి జంతువుది, ప్రతి చెట్టు హక్కు, మనిషి హక్కు కాదు. మనిషితో పాటు అందరూ కూడా ఉండాలి దీనిపైన. దాన్ని నరుక్కుంటూ పోయినామా, ఏదో రోజు చెట్లు నరుకుతున్నాం, ఫారెస్ట్ తగ్గిస్తున్నాం అంటే మనల్ని మనం తగ్గించుకున్నట్టే. మన ఆరోగ్య ఆయుస్సు, మన జీవిత ఏమంటారు వాయస్, మన ఏజీ ఏదుందో వయసు బ్రతికే ఆయుధార్థం తగ్గించుకున్నట్టే. చెట్లను తగ్గించట్లే, చెట్లతో పాటు మనల్ని మనం నాశనం చేసుకుంటున్నాం. దయచేసి చెట్లు పెంచండి. చెట్లు ఉంటేనే మనకు వర్షాలు వస్తాయి, చెట్లు ఉంటేనే పక్షులు వస్తాయి, జంతువులు వస్తాయి. అవి వస్తేనే మనకేముంటది, వాతావరణం సమతుల్యం ఉంటది. ఏ ఒక్కటి తగ్గినా గుర్తుపెట్టుకోండి, వానపాములు తగ్గినాయి. ఎందుకు? మందులు వాడుతున్నాం, అవునా? వ్యవసాయ వరి వ్యవసాయ రైతులరా, రైతుల కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ. వరికి వచ్చే రోగాలు కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి, అవునా? పెద్దలకు ఐడియా ఉంటుంది. కొత్త కొత్త రోగాలు ఎందుకు వస్తున్నాయి? మనకు జనరల్ గా వచ్చేటి ఈ క్రిమి కీటకాలు మనం మందులు చంపుతున్నాం, దానివల్ల వారికి కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి. సేమ్ ఈ చెట్లను తీసేస్తే మనం కూడా కొత్త కొత్త రోగాలు వస్తాయి, మనం కనుక్కోలేక అవి మనకి ఇబ్బంది పడతాయి. ఎవరు నాశనం చేస్తుంటూ మనల్ని మనం నాశనం చేసుకుంటున్నాం. దయచేసి చెట్లను నరకొద్దు. ప్రతి ఇంటి దగ్గర, ప్రతి పొలాల దగ్గర దయచేసి చెట్లు పెంచండి. చెట్లు పెంచితే మనం ఆరోగ్యం ఉంటాం, మన వ్యవస్థ బాగుంటది, భూమి బాగుంటది, మన పరిసరాలు బాగుంటది, మనకు రోగాలు తగ్గుతాయి. అందరూ ప్రతి ఒక్కరు మీ బర్త్డేకు, మీ బ్రదర్ బర్త్డేకు, మీ పేరెంట్స్ బర్త్డేకు చెట్లు నాటండి. Okay, thank you, thank you. మీరు కేక్ కట్ చేస్తారు కదా, కేక్ కాస్ట్ ఎంత మీకు ఐడియా ఉండకపోవచ్చు. మినిమం 400 to 500 start అవుతుంది. బట్ ఒక ప్లాంట్ కాస్ట్ ఎంత? 250, 150 నుంచి స్టార్ట్ అవుతాయి. 150 నుంచి మనకు రేట్ పెట్టినట్టు ఉంటుంది. మీరు బర్త్డే చేసుకున్న ప్రతిరోజు కేక్తో పాటు ఒక ప్లాంట్ కూడా మీ పక్కన పెట్టుకుని కేక్ కట్ చేయాలి, దాన్నే ప్లాంట్ చేయాలి. ఓకేనా? చేస్తారా? మీ పేరెంట్స్ ని కేక్ తో పాటు ప్లాంట్ కూడా అడగాలి. మీ బర్త్డేనే కాదు, మీ బ్రదర్స్, సిస్టర్స్, పేరెంట్స్ ఎవరి బర్త్డే అయినా ప్రతి బర్త్డేకి ఒక ప్లాంట్ పెట్టాలి. దానివల్ల మనకు ఎంతమంది ఉంటే మన జనాభా చాలా ఉంది కదా, మనకు ఆటోమేటిక్గా మనకు ఫారెస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. దాంతో పాటు కట్టడం కూడా, నరకడం కూడా తగ్గించాలి. పెట్టడమే కాదు, నరకడం కూడా తగ్గించాలి. అనవసరంగా ఇది డిజైన్ లేదు, నచ్చలేదు, డిజైన్ కోసం చెట్లను నరకొద్దు. దానికి సహజంగా పెరగనివ్వండి. మనం ఇంటి దగ్గర పెట్టుకున్న డిజైన్ చెట్లు అంటే వేరు, వేరే చెట్లని వంకరగా ఉన్నాయి, ఇవి పనికి రావు అనేది తప్పు. మనకు ప్రతి చెట్టు, ప్రతి ఆకు మనకు పనికి వస్తుంది. కానీ మనం ఏం చేస్తాం, వంకరగా ఉన్నాయి, రేపు దీనికి పనికి రావు అని చెప్పి స్ట్రేట్గా లేదు అని కొమ్మలు కొట్టేస్తుంటాం.
ఏ చెట్టుని అవసరంగా కొట్టేయకూడదు. అది కూడా మనలాంటి జీవితే. మనిషి జనాభా పెరుగుతున్నప్పుడు దానికి తగ్గట్టుగా చెట్లు కూడా పెరగాలి. కానీ పెరుగుతున్నాయా? తగ్గుతున్నాయి. జనాభా పెరుగుతుంది కానీ చెట్లు పెరగట్లేదు. చెట్లు కూడా పెంచాలి. ఎన్వైర్న్మెంట్ గురించి చెప్పారా? గోల్కొండ కోట ఎన్వైర్న్మెంట్. ఆ గోల్కొండ కోట కడుతున్నప్పుడు చూడండి, మన పూర్వీకులు ఎంత అడ్వాన్స్ ఉన్నారు. ఎక్కడ కూడా నేచర్ని డిస్టర్బ్ చేయలే, గుట్టని డిస్టర్బ్ చేయలే. ఆ కోటని డిస్టర్బ్ చేయకుండా, గోల్కొండ ఉంది కదా గుట్ట, ఆ గుట్టని డిస్టర్బ్ చేయకుండా, చెట్లు నరకకుండా కంపౌండ్ వాళ్ళు కట్టిరు, కన్స్ట్రక్షన్ చేసిరు. బట్ ఈ రోజుల్లో మనం ఇల్లు కట్టాలంటే ఏ చెట్టు ఉన్నా కూడా కొట్టేస్తున్నాం. మనం ఏమైనా సరే చెట్లు కొట్టకుండా మన ఇల్లు కట్టడం ప్లాన్ చేసుకోవాలి. మన పూర్వీకులు అంత భద్రంగా రాజులే, వాళ్ళు చెట్లను కొట్టకుండా, గుట్టనికి డిస్టర్బ్ చేయకుండా వాళ్ళు రాజ్యాన్ని కట్టుకున్నప్పుడు మనం ఎందుకు చేయలేము? సరే, అవసరం వచ్చింది, అత్యవసరం వచ్చింది, ఖచ్చితంగా దాన్ని ఇంకో ప్లేస్లో పెట్టండి, లేదా దాని ప్లేస్లో ఇల్లు కట్టేటప్పుడు ఇంకో చెట్టు నాటండి. కానీ చెట్టును మాత్రం తగ్గించొద్దు. నాటిరా దాని ప్రతిఫలానికి ఇంకో చెట్టు పెట్టాలి. వన్ మోర్, ఇంకేముంది? ఎస్, డిప్యూటీ సీఎం సార్ గురించి ఏం చెప్తున్నంటే, డిప్యూటీ సీఎం సార్ ఒక సినిమా షూటింగ్ లో కొన్ని చెట్లంతా నా సార్ వెళ్ళి నరికి సినిమా షూటింగ్ కోసం నరకాల్సి వచ్చింది. ఏం చేసేది తెలుసా? మళ్ళీ ఆ ఎన్ని చెట్లు అయితే నరికిరో అన్ని చెట్లు దగ్గరుండి పెట్టించాడు. పెద్ద పెద్ద ఇప్పుడు సారు షూటింగ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు, బట్ ఎందుకు పోలేదు? దాని యొక్క ప్రాముఖ్యత, దాని యొక్క ఇంపార్టెంట్ తెలుసు చెట్ల గురించి. కాబట్టి ఎన్ని అయితే చెట్లు నరికి